Andhra Pradesh ముఖ్యమంత్రి పాలన పట్ల కడప జిల్లాలోని తన నివాసంలో ధ్వజమెత్తారు డాక్టర్ ఎన్ తులసిరెడ్డి. జగన్ పాలనలో ముఖ్యమంత్రి చేపట్టిన విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు విద్యాశాపం, వసతి శాపం పథకాలుగా తయారయ్యాయన్నారు. పేద విద్యార్థులకు ఉచితంగా కార్పొరేట్ స్థాయి ఉన్నత విద్యను అందించాలన్న ఉన్నత లక్ష్యంతో రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పథకాలను అటు డిగ్రీ ఇటు పీజీ విద్యార్థులకు ప్రారంభించిందని, అమ్మను మమ్మీ అన్నట్లు, నాన్నను డాడీ అన్నట్లు వైకాపా ప్రభుత్వం ఈ పథకాలకు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అని పేర్లు మార్చిందన్నారు. అంతటితో కాకుండా పీజీ విద్యార్థులకు వర్తించవని రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదున జీవో డెబ్బై ఏడు జారీ చేసిందని, ఈ జీవో వల్ల పేద విద్యార్థులు పీజీ విద్యకు దూరమయ్యారని అన్నారు. సీఎం జగన్ పేద విద్యార్థుల పట్ల కంస శకుని మామలా తయారయ్యాడని, పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించాలనే చిత్తశుద్ధి ఉంటే వెంటనే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ను రద్దు చేయాలన్నారు. విద్యా దీవెన, వసతి దీవెన పథకాలను పీజీ విద్యార్థులకు కూడా వర్తింపచేయాలన్నారు.
ఇటు పీజీ విద్యార్థులకు ఇద్దరికి కూడా వర్తించేవి. ఈ పథకాల ద్వారా కొన్ని లక్షల మంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ పథకాల పేర్లు మార్చాడు. ఫీజు రియంబర్స్మెంట్ పథకానికేమో జగనన్న విద్యా దీవెన అని పేరు పెట్టాడు. స్కాలర్షిప్ పథకానికేమో జగనన్న వసతి దీవెన అని పేరు పెట్టాడు. అమ్మను మమ్మీ అన్నట్లు, నాన్నను డాడీ అన్నట్లు, వేరుశనగ విత్తనాలను ఇండియా బాదం అన్నట్లు పేర్లు మార్చాడు. పేర్లు మారిస్తే పోనీలు అనుకుంటే రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదున జీవో డెబ్బై ఏడు జారీ చేశాడు. ఏమిటి జీవో డెబ్బై ఏడు అంటే, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన పథకాలు డిగ్రీ విద్యార్థులకు మాత్రమే వర్తిస్తాయి, పీజీ విద్యార్థులకు వర్తించవని ఆ జీవో డెబ్బై ఏడు సారాంశం. దీని పర్యవసానంగా పీజీ చదివేదానికి అంటే ఎంఏ కానీ, ఎంకామ్ కానీ, ఎంఎస్సి కానీ, ఎంఫార్మసీ కానీ, ఎంబీఏ కానీ, ఎండి కానీ, ఎంటెక్ కానీ ఇటువంటి కోర్సులకు పేద విద్యార్థులు దూరం అయిపోయారు. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే పేద విద్యార్థుల పాలిట జగన్మోహన్ రెడ్డి శకుని మేనమామగా, కంస మేనమామగా తయారయ్యాడు. కాబట్టి ఇప్పటికైనా పేద విద్యార్థులకు ఉచిత ఉచితంగా ఉన్నత విద్యను అందించాలన్న చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటనే జీవో డెబ్బై ఏడును రద్దు చేయాలని, పేద పీజీ విద్యార్థులకు కూడా ఈ జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు వర్తింప చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.